Sai Shivani Bhakti Patalu Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాద శ్రీవల్లభుని సంపూర్ణ చరితామృతంలో పదహారవ అధ్యాయం శ్రీమన్నారాయణ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. నేను శ్రీపాదుల వారి దివ్య చరితాన్ని మన్నం చేసుకుంటూ మనసులోనే శ్రీపాదుల వారి నామస్మరణ చేసుకుంటూ పోతున్నాను. శ్రీపాదుల వారి ప్రస్తుత నివాసమైన కురుంగడ్డకు చేరువలోనే ఉన్నాననడి ఆనందంతో నా హృదయం పరవశమైంది. నేను నడుచుచున్న దారికి ఒకవైపు చెరకు తోట కనిపించింది. ఆ తోటలోని రైతు తన మంచెపై సుఖాసీనుడై ఉన్నాడు. అతడు, అయ్యా, కొంత తడువు ఇక్కడ విశ్రమించి చెరకు రసం త్రాగిపోవచ్చును, ఇట్రండి అని వినయంగా పలికాడు. నేను ఆ రైతు ఇచ్చిన చెరకు రసాన్ని త్రాగాను. అది ఎంతో మధురంగా ఉన్నది. నేను శ్రీపాదుల వారి దర్శనం కొరకు పోచున్న పయనము తెలుసుకొని అతడు ఎంతో ఆనందించాడు. అతడిట్లా చెప్పనారంభించాడు. అయ్యా, నా పేరు శ్రీమన్నారాయణ. మా గృహ నామధేయము మల్లాది. మా స్వగ్రామము మల్యాద్రిపురము. అది కాలాంతమున మల్లాది అను పేరుగా మారింది. బాపనార్యుల స్వగ్రామం కూడా మల్లాద్రిపురమే. వారి గృహనామము కూడా మల్లాదియే. అయితే వారు బ్రాహ్మణులు, మేము కమ్మవారం. బాపనార్యుల వారి కుటుంబానికి మాకును ఎంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. శ్రీపాద శ్రీవల్లభుల వారికి ఎనిమిది సంవత్సరముల వయస్సు ఉన్నప్పుడు మేము మాల్యాద్రిపురాన్ని విడిచిపెట్టి పిఠాపురానికి వచ్చాము. మా స్వగ్రామమున పరిస్థితులు తారుమారయ్యాయి. ఆర్థిక పరిస్థితి చాలా సంకటంగా నుండింది. అప్పుల బాధకు తట్టుకోలేక చర స్థిరాస్తులను అమ్మివేసి అప్పులం తీర్చివేసి కట్టుబట్టలతో పీఠికాపురమునకు చేరాము. శ్రీ బాపనార్యుల వారు ఎంతో ఆదరించి అన్నపానములొసగారు. బాపనార్యుల పొలాన్ని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేయవలెనని మా సంకల్పం. మా ఉద్దేశ్యమును బాపనార్యులకు తెలియచేశాము. దండుగ మారి తిండి తినుట శ్రేయస్కరం కాదు. మీరు మాకు అన్నోదకములనిచ్చి ప్రాణములు నిలిపారు. పువ్వులు అమ్మిన చోటే కట్టెల నమ్ముట బాధాకరమైన విషయం. అందువలననే స్వగ్రామము విడిచి పీఠికాపురమునకు వచ్చాము. మీరు మాయందు దయచూపి మీ పొలమును కౌలుకిచ్చిన ఎడల ఎంతో కృతజ్ఞులము, కటాక్షించవలసిందని బాపనార్యులను ప్రార్థించాము. ఆ రోజున బాపనార్యుల ఇంట శ్రీపాదుల వారున్నారు. అంతాడ శ్రీపాదులిట్లా అన్నారు. బాపనార్యుల ఇంట లభించడి అన్నము ప్రసాదముతో సమానమైనది. దైవకృప లేని వారికి ఆ ప్రసాదము లభింపదు. మహాతపస్శాలురైన బాపనార్యుల దర్శనమే సామాన్యులకు దుర్లభమైన విషయం. మీ పురాకృత పుణ్య విశేషమున అట్టి అదృష్టం కలిగినది. శ్రీ బాపనార్యులు ఇట్లా అన్నారు.
మా భూములను ఇదివరకే పంటకాపులకు వసంగాము. వారు సేద్యం చేసుకుంటున్నారు. సహేతుకమైన కారణం లేనిదే వారిని తొలగించుట ధర్మవిరుద్ధం. మరికొన్ని దినాలు మీరు ఓర్పు వహించాలి. ఏదో ఒక మార్గాంతరం దొరకకపోదు అన్నారు. తదుపరి శ్రీపాదులు ఇట్లా అన్నారు. ఇదిగో గుప్పెడు మినుములు, వీనిని ఒక గుడ్డము యందు బాగుగా కట్టుకొని పశ్చిమముగా పోవలసినది. నీ అభీష్టం సిద్ధించిన తదుపరి నా మినుములను పారవేయవలసినది. రాతి క్రింద కప్పుకు రాతి క్రింద కప్పకు ఆహారమును సమకూర్చు జగత్ప్రభువు మీకు అన్నోదకములను ఏర్పాట్లను చేయలేదా? దిగ్విజయంగా పోవలసింది అన్నారు. మేము బాపనార్యుల ఇంట ఆఖరి భోజనం చేసి చెంగున ముడివేసుకున్న మినుములతో పశ్చిమాభిముఖులమై ప్రయాణం సాగించాము. శ్రీపాదుల వారి అనుగ్రహ విశేషమున మాకు ప్రయాణంలో అన్నోదకాలకి లోటు కలగలేదు. ఆయాచితంగా భోజనం లభించుచుండెను. ఇది కడుంగడు విచిత్రము. ఆంధ్రదేశమును దాటి కర్ణాటక దేశానికి చేరుకున్నాము. మార్గమధ్యంలో ఒకానొక కుటీరమును గాంచాము. అందులో వృద్ధ దంపతులు మాత్రం ఉన్నారు. వారు కూడా కమ్మకులస్తులే. వారికి ఒక్కగానొక కుమారుడుండెను. అతడు పాముచే కరవబడి మరణించాడు. కొల కొద్ది దినాలకి అతని భార్య కృష్ణానదిలో స్నానం చేయు సందర్భమున నీట మునిగి మరణించింది. వారికి సంతతి లేదు. వృద్ధ దంపతులకు తమ వృద్ధాప్యములో తమను చూచువారు కరువయ్యారు. దాయాదులు వృద్ధ దంపతుల ఆస్తిని చేజెక్కించుకొనవలెనడి తలంపుతోనున్నారు. దాయాదులు తమ తమ మధుర వచనాలతో వృద్ధ దంపతులను సంతుష్టులను చేయుచున్నారు. దాయాదులలో ఎవరికి తమ ఆస్తిపాస్తులను ఇయ్యవలెను అనే మీమాంసలో వృద్ధ దంపతులున్నారు. ఆ వృద్ధ దంపతుల ఇంట మాకు ఆతిథ్యం లభించినది. మేము అచ్చటి నుండి ఎప్పుడు ప్రయాణం పోదల్చనను ఏదో ఒక ఆటంకం కలుగుచున్నది. ఒక పర్యాయము బలవంతంగా ఒకానొక సుముహూర్తమున ప్రయాణం కాదల్చాము. అకస్మాత్తుగా ఇంటిల్లిపాదికి వాంతులు విరోచనాలు అయ్యాయి. కోలుకున్న తర్వాత ప్రయాణం అవదలిచినప్పుడు వృద్ధ దంపతులు వారించారు. వారికి మా యందు వాత్సల్యభావము ఎక్కువాయెను. ఇది దాయాదులకు కంటగింపుగా ఉన్నది. ఆస్తిని కాజేయదలచి మేము ఆ ఇంట తిష్టవేయుచున్నామని వారు అనుకుంటున్నారు. కొంగున కట్టిన మినుముల నుండి భరించరాని దుర్వాసన రాసాగింది. శ్రీపాదుల వారిచ్చిన మినుముల యొక్క ఆవశ్యకత తీరిపోయిందనుకుని వాటిని పారవేచాము. చావో రేవో ఇచ్చటని తేల్చుకొనవలనని తలంచాము. దాయాదులకు వృద్ధ దంపతుల ఆస్తిపాస్తులు కావలేను కానీ వారక్కర్లేదు. ఇది లోకమునందలి విచిత్ర వాస్తవములందు ఒకటి. మేము కూడా వారి కులస్థులమైన కారణాన ఆస్తిపాస్తులను మాకొసంగి దత్తత చేసుకునవలనటి నిశ్చయానికి ఆ వృద్ధ దంపతులు వచ్చారు.
ఈ విషయములను దాయాదులు గమనించుచున్నారు. ఇది వారికి ఎంతో బాధాకరంగా ఉన్నది. అందువలన వారిలో వారు రాజీకి వచ్చారు. ఆస్తిని సమాన భాగాలుగా పంచుకొనదలిచారు. మమ్ములను ఆ ఇంటి నుండి ఏదో విధంగా తరిమివేయదలిచారు. దాయాదులకు బాగుగా తెలిసిన జ్యోతిష్కుడు ఒకడున్నాడు. వారు అతనితో లాలూచీపడి అతనిని ఇంటికి తీసుకుని వచ్చారు. ఆ జ్యోతిష్కుడు ఇట్లా పలికాడు: మీ ఇంటనున్న ఈ అతిథులు అత్యంత అమంగళ జాతకులు. వారు ఇంటనున్న ఎడల ఆ ఇంట సిరి ఉండదు. అంతేకాక సమస్త దరిద్రాలను చుట్టుకొనును. సాధ్యమైనంత తొందరగా వారిని మీ ఇంటి నుండి తరిమివేయండి అన్నాడు. దానికి వృద్ధ దంపతులు ఇట్లా అన్నారు: వారికి మీరు జాతకంలో సూచించినట్లు దరిద్రయోగంలే ఉన్నచో వాటికి పరిహారం కూడా శాస్త్రంలో చెప్పబడే ఉంటుంది కదా. ఎంత ధనము ఖర్చైనను పర్వాలేదు. వారికి ఉన్న అమంగళాలు అన్నీ పరిహరింపబడి సమస్త సన్మంగళాలు కలుగునట్లు పూజాధికాలం నిర్వహించవలసిందిగా మా మనవి. దేవతల అధీనంలో సమస్త జగత్తు నడుస్తుండును. దేవతలందరూ మంత్రాధీనులై ఉందురు. అటువంటి మంత్రములు బ్రాహ్మణాధీనమై ఉండును. అందుచేత సబ్రాహ్మణులైన మీరే మాకు భువిలో దేవతలు. మా కోరికను మన్నించవలసినది అన్నాడు. జ్యోతిష్కునకు పూజాధికములకు తగిన ఏర్పాటు చేయగా చేయట మినహాగా వేరే దారి లేకుండెను. నాయనా శంకరభట్టు, ఆహారమునకు వర్షం కావలెను. వర్షమును కురిపించేది యజ్ఞము. యజ్ఞమనున్నది కర్మ నుంచి వచ్చింది. సమస్త కర్మలకును వేదమే మూలమయ్యున్నది. యాగముల చేత మనుషులు దేవతలను ఆరాధించవలెను. దేవతలు వారికి శ్రేయస్సులు నేయవలెను. ఈ విధంగా మానవులకు దేవతలకు పరస్పరాశ్రయత్వము కలదు. దేవయజ్ఞము, మనుష్యయజ్ఞము, భూతయజ్ఞము, పితృయజ్ఞము, బ్రహ్మయజ్ఞమని యజ్ఞములు ఐదు రకాలు. శ్రీపాదుల వారి లీలలు చిత్ర విచిత్రములుగా నుండును. వృద్ధ దంపతుల ద్రవ్య సహాయముతో బ్రాహ్మణోత్తముల ద్వారా సమస్త సన్మంగళములు సిద్ధించుటకు యజ్ఞం జరిగినది. వాస్తవమునకు మాకు జాతకంలో ఏ విధమైన దోషాలు లేవు. వృద్ధ దంపతుల పుణ్యమా అని మాకు పరమ పవిత్రమైన యజ్ఞమును దర్శించే భాగ్యం కలిగింది. ఇంద్రాది దేవతలు పరోక్ష దేవతలు, ఋత్విక్కులు ప్రత్యక్ష దేవతలు. ఇంద్రాది దేవతలకు హోమము చేయబడు స్వల్ప హవిస్సులు మంత్ర సామర్థ్యం వలన ఏ ఏ దేవతలకు ఎంత కావలెనో అంత వృద్ధిని పొందుతాయి. గోవులు, వేదములు, బ్రాహ్మణులు, పతివ్రతలు, సత్యవంతులు, అలుబ్ధులు, దానశీలుర చేత భూమి ధరింపబడుచున్నది. వ్యవసాయానికి వృషభము అత్యంత ఆవశ్యకం. గోమాత వలన నెయ్యి, పాలు, పెరుగు మున్నగు భోగ ద్రవ్యాలు లభిస్తున్నాయి. మనుషులకు ఇహలోక స్థితికి, యజ్ఞయాగాదుల వలన పరలోక స్థితికి గోమాత ఎంతో దోహదం చేస్తున్నది. ఇంద్రాది సర్వదేవతలు వేదమంత్రముల చేత సమర్పించబడిన హవిస్సులను స్వీకరిస్తారు. సమస్త ధర్మములకును వేదమే మూలము. కావున వేదముల చేత కూడా భూమి ధరింపబడుచున్నది. బ్రాహ్మణులు యజన యాజమా యాజనముల ద్వారా జనుల చేత సత్కర్మలను ఆచరింపచేస్తారు. కావున బ్రాహ్మణుల చేత కూడా భూమిని ధరింపబడుచున్నది. పతివ్రతలు తమ పాతివ్రత్య మహిమ చేత ధర్మము అస్తవ్యస్తం కాకుండా కాపాడుతున్నారు. సత్యవంతులు తమ సత్య వాక్పరిపాలనమున సత్య సంకల్పులై భూమిని కాపాడుతున్నారు. అలుబ్ధులు లోభబుద్ధిని విడనాడి సమిష్టి జీవనమునందలి మాధుర్యమును పది మందికి పంచుచున్నారు. దానశీలురు తమ భూలోక ధనము చేతను పరలోక ధనమైన పుణ్యధనము చేతను దీనులను హీనులను అభాగ్యులను కాపాడుచున్నారు. శ్రీ బాపనార్యుల వంటి మహాపుణ్యధనుల సందర్శనమున మమ్ములను నిమిత్తమాత్రులుగా చేసుకుని యజ్ఞపురుషుడైన శ్రీపాదుల వారే పరోక్షముగా యజ్ఞ తతంగమును పూర్తి చేసి మమ్ములను ధన్యులు చేశారు. యజ్ఞము నిరాటంకముగా కొనసాగించబడినది. వృద్ధ దంపతులు మమ్ములను తమ వారసులుగా నిర్ణయించారు. దాయాదులకు ఈ ఘటనాక్రమమంతయును అనిష్టంగానున్నది. మాకు ఉంచు మాకు ఉండుకున్న ఒకానొక భూమిలో మిరపతోట ఉండెను. ఆ తోటకు నాలుగు వైపులా సరిహద్దులుందు తాటి చెట్లున్నాయి. ఆ తాటి చెట్లను కళ్ళు గీసుకుని నిమిత్తము గౌడ కులస్తులకు ఇయ్యబడింది. మా దాయాదులు వక్రమార్గమున మిరపపళ్లను కోసుకుని తీసుకుని పోటుకు యత్నించుచున్నారు. బస్తాల కొలది మిరపపళ్ళు కోయబడెను. అవి అన్నీయూ బస్తాల్లోనికి ఎత్తబడి ఎడ్లబండిపై తోలుకుని పోటుకు సిద్ధంగా ఉన్నారు. నేను ఆ సమయమున చేలోకి పోయాను. అచ్చటి దృశ్యమును చూసి దిగ్భ్రాంతి చెందాను. నేను ఒంటరి వాడను, వారు పదుగురు. ఆశ్చర్యంగా ఒకానొక తాటి చెట్టు నుండి కళ్ళు త్రాగుచున్న భల్లూకములను గాంచాను. ఆ భల్లూకము చెట్టు నుండి క్రింద పడినది. భల్లూకమనిన అందరికీ భయమే. వాడి అయిన తన గోళ్లతో అది మనుష్యుల కందల కండలను సహితము ఓడబెరుగుతుంది. దాని గ్రోళ్లు గోళ్లు గుచ్చుకునిన ఎడల శరీరమునందలి రక్తము కూడా విషపూరితమవుతుంది. ఆ భల్లూకము తిన్నగా ఎడ్లబండ్ల వరకు వచ్చింది. మా దాయాదులు భయభ్రాంతులే పరుగులిడారు. నేను భయవిహ్వరుడనే శ్రీపాదుల వారి నామంను ఉచ్చరింపసాగాను. ఆ భయంకర భల్లూకము అత్యంత సాధుస్వరూపమును పొంది నేను శ్రీపాదుల వారి నామమును ఉచ్చరించినప్పుడు తన చేతులతో తాళము వేయుతూ ప్రసన్నముగా ఉన్నది. నేను మిరపపళ్ల బస్తాలతో రెండెడ్ల బండిలో ఇంటికి చేరాను. నా బండికి ముందు భాగమున భల్లూకము నడుచుచున్నది. మా ఇంట్లోని వృద్ధ దంపతులకే కాదు, చుట్టుప్రక్కల నుండి వారందరికీ ఇది కడుంగడు చోద్యమనిపించింది. ఆ రాత్రి అంతా శ్రీపాదవల్లభుల వారి నామమునే ఉచ్చరించుచున్నాము. భల్లూకము కూడా శాంతంగా నామస్మరణ కాలమున తాళము వేయుచున్నది. శ్రీపాదుల వారి ప్రసాదమును భల్లూకము కూడా ఆనందంగా స్వీకరించింది. ఆ రోజు నుండి ఆ భల్లూకము కూడా మా ఇంటిలో ఒక వ్యక్తి వలె సంచరించుచున్నది. అది మా కుటుంబ సభ్యులతో ఎంతో ప్రేమను ప్రదర్శిస్తుంది. మా కుటుంబమునందు వైరభావమును కలిగిన వారలకు అది హడలు పుట్టించుచున్నది. ఆ భల్లూకము మా చేలన్నింటినీ కాపలా కాయుచున్నది. మాకు దొంగల భయం లేకుండా పోయింది. మా ఇంట ప్రతి నిత్యము దత్తప్రభువుల లీలా విశేషములకు సంబంధించిన చర్చలు, శ్రీపాద శ్రీవల్లభుల వారి నామస్మరణమును నిరాటంకముగా జరుగుతున్నది.
శ్రీమన్నారాయణ ఈ విషయాలను విశదపరచుచుండగా ఆ భల్లూకము చెరకు తోటలోకి వచ్చింది. దానిని చూచుటతోడనే నాకు ముచ్చెమటలు పోశాయి. అయితే అది నా యందు చాలా స్నేహ భావం ప్రస ప్రదర్శించింది. నేను శ్రీపాదుల వారి నామస్మరణ ప్రారంభించగానే అది ఆనందంతో గంతులు వేయసాగింది. మా చుట్టుపక్కల గ్రామాలకు ఒక తాంత్రికుడు వచ్చి ఉన్నాడు. అతడు కొన్ని క్షుద్ర ఉపాసనల వలన కొన్ని శక్తులను సంపాదించి ఉన్నాడు. తన ప్రభావంలోనికి వచ్చిన వారి నుండి అతడు విశేషముగా ధనమును సంగ్రహించుచుండెను. మా దాయాదులు ఆ తాంత్రికుని ఆశ్రయించారు. ఆ తాంత్రికుడు మా ఊరికి వచ్చి ఉన్నారు. మా ఇంటనున్న భల్లూకముపై తన తంత్రప్రయోగం చేశాడు. భల్లూకమునందలి సమస్త శక్తులను అడుగంటాయి. తాంత్రికుని అనుచరులు మహదానందపడ్డారు. స్తబ్దముగా భల్లూకము పడుకొని ఉండెను. తాంత్రికుడు ఒకానొక యోగ ప్రక్రియ ద్వారా భల్లూకము యొక్క చైతన్యంలో తాదాత్మ్యమును పొంది మరి ఒక యోగ ప్రక్రియ ద్వారా దానిలోని సమస్త శక్తులను తనలోనికి ఆకర్షించుకున్నాడు. పూర్వయుగములలో వాలికి ఇటువంటి యోగ ప్రక్రియ తెలియను. తనకు ఎదురుగా ఉన్న వ్యక్తిలోని శక్తిలో సగభాగమును తాను ఆకర్షించుకొనగలిగి ఉండెను. అందువలన శ్రీరామచంద్రుడు వాలిని ఏడు తాళవృక్షముల వెనక నుండి బాణమును సంధించి హతమార్చెను. శ్రీపాదుల వారి లీలలు అనూహ్యములు. కార్యకారణ సంబంధములు వెదకబూనుట ప్రయాసతో కూడిన విషయము. కారణము లేని కారణము సంభవింపదు. ఇంద్రుడు తన ధర్మముననుసరించి విపరీతముగా వర్షమును కురిపించెను. శ్రీకృష్ణుడు తన ధర్మముననుసరించి గోవర్ధనగిరినుద్ధరించి తన గోపాల ధర్మమును నెరవేర్చును. అట్లానే శ్రీపాదుల వారు కూడా తాంత్రికుని యోగశక్తులను పనిచేయనిచ్చారు. భల్లూకము తాంత్రిక బాధకు గురి అయ్యింది. అయితే భల్లూకమునందలి ఏదో ఒక పుణ్యాంశము దానిని శ్రీపాదుల వారి భక్తులుగా మార్చింది. అది మౌనంగా రోదించుచున్నది. జీవుల యొక్క రోదనలను శ్రీపాదుల వారు తప్పక వింటారు. వారి వారి కర్మానుసారంగా ఫలితములనిచ్చు సందర్భమున తమ అనుగ్రహంతో పాపకర్మ ఫలముల తీవ్రతను క్షీణింపచేయిస్తారు. శ్రీమన్నారాయణ గృహమున దత్త కథా ప్రసంగాలను శ్రీపాద శ్రీవల్లభనామ పారాయణము యథావిధిగా జరుగుచున్నది. సమావిష్టులైన కొంతమంది భక్తులకు మనములో అనేక సందేహాలున్నాయి. కొంతమంది అన్యమనస్కంగా ఉన్నారు. మరికొంతమంది శ్రద్ధాళువులు మాత్రము శ్రీపాదుల వారు యందు అచంచల భక్తి కలిగి ఉన్నారు. నామపారాయణము జరుగుచున్నప్పుడు ఒక వింత జరిగింది. స్తబ్దముగా జీవచ్చము వలె పడియున్న భల్లూకములో చైతన్యం రాసాగింది. తన పూర్వశక్తులు అన్నింటినీ అది పొందసాగింది. భక్తులు నామపారాయణం చేయనప్పుడు అది ఆనందంతో గంతులు వేయుచున్నది. దత్తాత్రేయుల వారి యోగము పూర్వము ఉండుకొన్ ఉండుకొన్న యోగ ప్రక్రియలన్నింటికీ అతీతము. భల్లూకమునందలి భల్లూక ఆత్మ చైతన్యము తాంత్రికునికి బదలాయింపు జరుగుచుండెను. తాంత్రికుని ఆత్మ చైతన్యము మానవత్వము నుండి భల్లూకతత్వంలోనికి మార్పు నొందుచుండెను. భల్లూకములోని భల్లూకతత్వము నశించి మానవత్వము రూపుదిద్దుకొని ఆరంభించింది. మానవాకృతిలోనున్నను భల్లూకతత్వంలోని మార్పు మార్పు చెందుటయే తాంత్రికుడు భల్లూకము వలె ప్రవర్తింపసాగెను. వానిని వాని అనుచరులే త్రాళ్లతో బంధించి అడవిలో దించివేశారు. భల్లూకము మానుష భాషలో మాట్లాడనారంభించింది. అయ్యలారా, నేను గత జన్మలో వడ్డీ వ్యాపారస్తుడను. ఎక్కువ వడ్డీలను వసూలు చేయిస్తూ జనులను మిక్కిలి బాధించాను. తత్ఫలితంగా భల్లూక జన్మను పొందాను. పూర్వపుణ్యవశమున శ్రీపాదుల వారి అనుగ్రహము లభించినది. శ్రీపాదుల వారు సాక్షాత్తు దత్తప్రభువులని గమనింపండి. వారి అనుగ్రహమున నాకు ఉత్తమ జన్మము ప్రాప్తించబోచున్నది. తాంత్రికుడు అనేక పాపకర్మలను చేసి ఉన్నాడు. దానికి తోడు శ్రీపాదుల వారి భక్తుడను మూగ ప్రాణిని అయిన నాకు చెరుపు చేయదలిచాడు. దానికి శ్రీపాదుల వారు వానిని శిక్షించారు. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. మిగతా కథనమంతా కూడా రేపటి రోజున తెలుసుకుందాం. జయ గురుదత్త.